ఇప్పించాలి, మర్యాదగా చూసుకోవాలి, మళ్ళీ పోయేటప్పుడు ఇవ్వాలా, ఆ చివరికి వాళ్ళ దగ్గర ఉన్నటువంటి ఆ డఫేదారుకు కూడా డబ్బులు ఇచ్చుకోవాలి.
అవును. అదే. హ్మ్.
అంతా అయ్యాక మనకేమన్నా లేకుండా వదిలిపెడతాడంటే ఎంతో కొంత ఏసీనే బాదుతాడు.
హ్మ్. అది. అవును. కాదు కొంచెం తక్కువేత్తాడు ఇవన్నీ ఇస్తే.
ఈ ఇంత దరిద్రంతో చిరాకు పడిపోయినటువంటి వాళ్ళకి ఇప్పుడు ఆ దరిద్రం లేదు.
హ్మ్. అవును.
జిఎస్టీ డిపార్ట్మెంట్ రోజు వచ్చి ఆ షాపుల దగ్గర తనిఖీ చేయడం ఎక్కడన్నా చూస్తున్నాం మనం?
లేదు. హ్మ్.
అది ఆ వ్యవస్థ కావాలని కోరుకుంటున్నాడు. అది నరేంద్ర మోడీ ఇవ్వగలిగాడు.
అదే.
కాంగ్రెస్ పార్టీకి అది ఒక పెద్ద మైనస్.
హ్మ్.
రెండవది ఏంటంటే ట్యాక్సేషన్ సిస్టంలో లంచాలు లేకపోతే కనుక ఈ రౌడీయిజము ఇట్లాంటి వాటిని ఎంకరేజ్ చేసేటటువంటి సిస్టమ్ ఇతని దగ్గర లేదు.
హ్మ్.
ఇంకొకటి ఏంటంటే మత వివక్ష అన్నటువంటిది, అంటే హిందువుల్ని చాలా చులకనగా చూసేటటువంటి తత్వం, ముస్లింలు క్రైస్తవులకైతేనేమో పూర్తి అధికారాలు ఇచ్చేటటువంటి తత్వం, ఇది బాగా జనంలోకి వెళ్ళింది.
హ్మ్.
అంటే కళ్ళ ఎదురుగుండా ముస్లింలు ఏ ప్రార్థన అయినా రోడ్డు మీదనైనా చేసేసుకోవచ్చు, లేకపోతే క్రిస్టియన్స్ రోడ్డును ఆక్యుపై చేసుకుని చేసేసుకోవచ్చు. ప్రతి ఇంట్లో కూడా ఇప్పుడు మన ఇంట్లో కనుక పూజ పెట్టుకునేసి పెద్ద ఇది చేస్తామంటే దానికి మైకులు పెట్టడానికి లేదు, అది లేదు, ఇది లేదంటారు. వాళ్ళు ప్రతి వారం కూడా ఇంటినే చర్చిగా మార్చేసిన ఎవడేమంటారు.
హ్మ్.
ఇలాంటి బుజ్జగింపు ధోరణి అన్నటువంటిది ఎస్పెషల్లీ నార్త్ ఇండియాలో బాగా నెగిటివ్ అయింది కాంగ్రెస్ పార్టీకి.
హ్మ్. హ్మ్.
అది ఎమోషనల్ ఆస్పెక్ట్ ఎప్పుడైనా సరే.
హ్మ్. హ్మ్.
ఇంకోటి వాళ్ళు తీసుకొద్దాం అనుకున్నటువంటి రిలీజియస్ బిల్ ఏదైతే ఉందో దాన్ని హిందూ బిల్ అంటుంటారు, బట్ రిలీజియస్ రెగ్యులరైజేషన్ బిల్, దాని లెక్క ఏంటంటే మత కలహాలు జరిగినాయి అంటే హిందువుల మీద కేసు పెడతారు, ముస్లింలు క్రిస్టియన్స్ మీద పెట్టరు.
హ్మ్. హ్మ్. హ్మ్.
హిందువు తాను తప్పు చేయలేదని తను నిరూపించుకోవాలి.
హ్మ్.
వాడు చెప్పేస్తాడు ఈడు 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 అంటే అందరినీ కేసు పెట్టేస్తాడు.
అవును.
అట్లాగే ఒక గుళ్ళో పూజ చేయాలంటే చుట్టుపక్కల వాళ్ళ దగ్గర ఎన్ఓసి తెచ్చుకోవాలి.
హ్మ్.
ఎన్ఓసి ఈయన పూజ చేయడానికి తప్పు పర్లేదు భజన చేసుకుని అని.
అవును. అవును. క్లియరెన్స్ సర్టిఫికేట్ కావాలి.
అదే ముస్లింలు క్రిస్టియన్స్ అయితే ఏ పర్మిషన్ తీసుకోనక్కర్లా.
నాన్ అబ్జెక్షన్. హ్మ్.
ఇలాంటి దిక్కుమాలినటువంటి చట్టాలు తీసుకురావడం అన్నటువంటిది నార్త్ ఇండియాలో అది బాగా వెళ్ళింది. మనకి సౌత్ ఇండియాలో పట్టించుకోలేదు మనం.
అదే. హ్మ్.
అయ్యి బీజేపీకి ఒక రకంగా ఫెచ్చింగ్ అన్న.
అవన్నీ ప్లస్ పాయింట్.